హాయ్ అండి అందరికీ. ఇప్పుడు పెత్తర్ల అమాస వస్తుంది, మేము నామదారులం కదా, అందుకే ముందుగానే క్లీనింగ్ చేస్తున్నా ఇంట్లో అన్నీ. దసరాకి చేసేటోళ్ళు మోడు మోటోళ్ళు అయితే దసరాకు చేసుకుంటారు, మేము నామదారులం, అందుకే ఇప్పుడే చేస్తున్నా. అన్నీ ఒక రెండు రోజుల ముందే చేసి పెట్టుకుంటా, హడావిడి లేకుండా. రోజు మిషన్ కుడతాను కాబట్టి పెద్దగా అంత పట్టించుకొని పై వల్ల అట్టనే ఉంటాయి. ఇవన్నీ రోజు వాడేవి కదా ప్లాస్టిక్ డబ్బాలన్నీ జిడ్డు పట్టింటాయి, ఆయిల్ అంతా మనం వంట చేయడం, ముట్టుకోవడం, ఆయిల్ చేతితో ఉప్పు చేతితో అన్నీ కొంచెం గలీజ్ ఉంటాయి. ఇట్లా పండగలప్పుడు బాగా కడుక్కున్నామంటే నీట్గా ఫ్రెష్గా అవుతాయి. కడిగినాక మళ్ళీ ఇట్లా ఒట్టి బట్టతో తుడుచుకొని పెట్టుకుంటే బాగుంటాయి. నాకు ఎంత టైలరింగ్ చేసినా ఇండ్లు క్లీనింగ్ ఉంటే నాకు మనశ్శాంతి. రెండు రోజులు పని టైం తీసుకొని కానీ ఇంట్లో అంతా క్లీన్ చేస్తారు, రగ్గులైనా బట్టలైనా ప్లాస్టిక్ అయినా అప్పుడప్పుడు క్లీనింగ్ చేసుకుంటే ఇంట్లో బాగుంటాయి. కెటిల్ పొయ్యి వాడినా గ్యాస్ వాడినా నేను సామాన్లు అయితే నీట్గా వాడేటివి అయితే ఇట్లా అప్పుడప్పుడు పండుగలకైతే క్లీన్ చేసుకుంటా, చేసుకుంటేనే బాగుంటుంది. లేకుంటే పండగలో ఫీలింగ్ ఉండదు, ఎంతో గలీజ్ ఉంటే. ఎంత మిషన్ కుట్టినా ఆలోచించుకుంటా ప్రతి ఈ పండగకి ఇన్ని ఉన్నాయి, ఈ టయానికి ఇన్ని కుట్టుకోవాలా, ఈ పనులు చేసుకోవాలని కంపల్సరీ చేస్తాను. ఏ పని కూడా ఆపను. అన్నీ క్లీనింగ్ నీట్గా ఉండాల్సిందే, బట్టలు ఎవరు ఎవరు సక్రమంగా కుట్టియాల్సిందే. నానైతే క్లీనింగ్ నీట్గా చేసి పెట్టుకుంటాను. అన్నీ ఇట్లా క్లీనింగ్ పెట్టుకుంటేనే బాగుంటుంది, లేకుంటే చేసిన ఫీలింగ్ ఉండదు. కారం మిషన్ పట్టించుకొచ్చిన కేజీన్నర, పెద్దలకి సపరేట్ తీసి పెట్టిన, వాడకుండానే పండగ రోజుకని సపరేట్ తీసి పెట్టి మేము ఇది వాడుకుంటున్నాం. అక్కడ అక్కడ సగం తీసి పెట్టిన పిండి కారము ఎత్తిపెట్టిన సగం, అంటే వాడకముందే తీసి చేసి పెడితే మేలు. పెద్దలకు వాడుకునేది చేయకూడదు, ఏదైనా పర్ఫెక్ట్. అన్నీ కచ్చిపిచ్చి చేయను, నేను నీట్గా చేసి పెట్టుకుంటాను. అట్ట చేసుకుంటేనే బాగుంటుంది. అట్టనే అలవాటు చేసుకోవాలి ఆడోళ్ళు అయినాక. ఆ పనల్లా చేస్తుంటే మళ్ళీ మా ఆయన తోటకి వెళ్ళిండు, అందుకే ఇవి చిత్రంకాయలు తెచ్చినాడు. కాయలు కొన్ని పాకమైనాయి, కొన్ని కాలేదంటే అన్నీ బాగానే కనపడినాయి ఎండకి, ఇవి పాకమైనట్టే ఉన్నాయి అన్నాడు. ఇవేమో కొన్ని చిన్న చిన్న ఉన్నాయి, చిన్న వల్ల కొంచెం లోపల వేసిన బాగా పాకమైనటివి పైన వేస్తున్నా. పాకమైనటి వల్ల పైన వేస్తే తొందరగా మాగుతాయి కదా. మేము చిన్నగా ఉన్నప్పుడైతే వామ్ దొడ్లోన పొట్టు వాములోన తోటలోన చేనులోన అన్నీ మాగేసుకుంటుంటిమి దసరా పండగ అప్పుడు. చలికి బాగా మాగుతుండే, బాగా టేస్ట్ ఉంటుండే అవి చేనులో. ఇప్పుడు మనం చేనులో పోయేది అంతంత మట్టుకే, వాములు వేసేది అంతంత మట్టుకే. మనం దొడ్లో కూడా వాములో కూడా ఊరగడ్డ వాములోన పొట్టు వాములోన మాగేసుకుంటుంటే మా నాయనోళ్ళు, మా నాయన అయితే ఊరగడ్డ వాములోనే మాగేస్తుండే, దుబ్బ దుబ్బ వేస్తుండే అప్పుడు పండ్లు.
లావు లావు ఉంటుండే. ఇప్పుడు మనం అంత లే కదా ఇంట్లోనే. ఇవి కూడా మా పిల్లలు ప్రతి సంవత్సరం మాగక ముందే పిసికి పిసికి తినేస్తారు దానిలోనే. ఇంకా ఇప్పుడు దసరా సెలవులు వస్తాయి కదా, రోజు మా మాగే కొద్దికి ఒత్తుకొని తినేస్తారు. పిల్లల కోసమే కదా తెచ్చేది, అందుకని అన్నీ ఎత్తి పెడుతున్నా. వరగడ్డి తెచ్చింటే పాండువాడు తాకఫే మా వాడు బయట పోయి సంచి వేసిన కొంచెం ఎక్కువ గాలి పోకుండా వేడి ఉంటేనే తొందరగా మాగుతాయి. అందుకని సూపర్ సంచి వేసి లోపల వేస్తున్నా, అన్నీ ఎత్తి పెడుతున్నా. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడంలే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లైకులు తక్కువ వస్తున్నాయి, వీడియో నచ్చితే లైక్ చేయండి. లోపల రూమ్ అంతా అంతా కొట్టేసిన బూసి, మళ్ళీ బయట రూమ్లోన దీంతో బాగా వస్తుంది చూడు. అది ఏమి ఇచ్చినా అవన్నీ వేసుకోకుండా పై వరకు వస్తుంది అది. బట్టలు ఉతికేసిన, రగ్గులు ఉతికేసిన, వాకింట్లో పూలు అన్నీ నీట్గా ఉతికేసిన. మళ్ళీ మరుసటి రోజు ఫస్ట్ రోజు అంతా బూసి కొట్టేది, ప్లాస్టిక్ డబ్బాలు అన్నీ కడిగేటి సరిపోయినాయి. మళ్ళీ మరుసటి రోజు రగ్గులు, వాకింట్లో పూలు, వాకింట్లో బట్టలు అన్నీ తుడిచి తడిగుడ్డతో వాకిండ్లు ఇడుపులు అన్నీ తుడిచి ఏదైనా ఇంకా పర్ఫెక్ట్ చేయాలంటున్నా. నా మనసు అయితే అప్పటికైతే ప్రశాంతంగా అవుతుంది. పని ఎంత నీట్గా ఉంటే ఎంత లేట్ అయినా ఏ టైంకి ఏం చేయాలని ముందే ఆలోచించుకొని అన్నీ సెట్ చేసుకుంటాను. ప్రతి ఒక్కటి నీట్గా సెట్ చేసుకుంటా. ఓపిక ఉండాలా, ఓపికతో పని అది కూడా. యాదాడ అంతా మడ్డీ పెట్టుకోను. ఏదైనా క్లీనింగ్ అంటే క్లీనింగ్ నీట్గా చేసుకోవాలని చేస్తుంటాను. ప్రతి పండగకు ఉతికేస్తాం. మళ్ళీ ఎక్కువ గలీజ్ చేయకూడదు, ఇవి నలుగుతాయి పూలు. ఇది ఉతికేటప్పుడు ఒక పువ్వు పోగొట్టుపోయింది దీనిది, ఏడ పోయిందబ్బా అని ఆలోచిస్తున్నా. బకెట్లో ఇడిచిపెట్టినామా ఏమో నీళ్ళల్లో అని చూస్తే ఉంది నీళ్ళల్లో పోయి మళ్ళీ ఆరబెట్టి దానికి తగిలించిన. ఇదేమో తగులుకోకుండా ఉంది, మళ్ళీ ఎందుకు ఈడ తగులుకోకుండా ఉంది అని మళ్ళీ అన్నీ సెట్ చేసి పెట్టిన. ఉండకుంది కిందకే అలాడొస్తుంది. సరే అని అన్నీ సెట్ చేసి ఎక్కడ ఎక్కడ సెట్ చేసినా బాగా ఫుల్ అలుపు వచ్చింది ఆ రోజంతా. నీట్గా అయినాక ఇల్లు ప్రశాంతంగా ఉంది. మళ్ళీ ఒకసారి అంతా చూసుకుంటున్నా ఎట్లా సెట్ నీట్గా ఉంటాయి. తిక్కి పెట్టుకున్నామంటే రోజు వాడతాం కదా, అదే చేతులతో పిండి చేతులతో అది ఇది ముట్టుకుంటాం కాబట్టి గలీజ్ ఉంటాయి. ఏ పనైనా రోజు చేయలేం కదా, మిషన్ కుడతాను కాబట్టి రోజు పని రోజు చేయలేను. బండలు తుడుచుకోవడమా ఇవి పై పై చేసుకుంటాం కానీ రోజు ప్రతిరోజు కడగాలంటే కడగలేం కాబట్టి ఇట్లా పండుగలు వచ్చినప్పుడే క్లీనింగ్ చేసుకుంటాను. అంతా ఓ పారి చూసుకుంటున్నా ఎట్లా చేసినాను ఏమి అని అన్నీ సర్దుకుంటా. ఈ ఈ సంచి పుస్తకాలు ఉన్నాయి పిల్లలవి, బెడ్రూమ్లో పెడితే గుర్తురావని ఆడ పెట్టేసిన. గ్యాస్ కూడా నీట్గా ఉంది. రోజు రొట్టె చేస్తే గ్యాస్ గలీజ్ అవుతుంది, కాకపోతే తప్పదు రొట్టె చేయాల్సిందే. రొట్టె చేస్తే పిండి పడి గలీజ్ కనపడుతుంది, నచ్చదు అట్లా, కాకపోతే తప్పదు రొట్టెలు చేసుకోవాల్సిందే. కెటల్ పొయ్యి పొయ్యి కూడా పూసిన, మొన్న వాన వచ్చి అంతా కారి గలీజ్గా ఉండే పొయ్యి పూసినాక బాగా లుక్ వచ్చింది.
మా సైడ్ అయితే ఎర్రమన్ను పూసుకుంటారు, ఇక్కడైతే సున్నమే. ఇంకా మరుసటి ఫస్ట్ రోజు మాగేసిన పండ్లు మళ్ళీ మరుసటి రోజు కల్లా మాగినాయి. అదే చూసుకుంటున్నా ఎంత బాగా మాగినాయి ఈ పండ్లు అని. మూడు పండ్లు మాగిండేవా అంటే ఫస్ట్ రోజు మెత్తగా ఉండే కొంచెం, మాగింటే ఏమోరా చూపిద్దాము మన సబ్స్క్రైబర్లకు కూడా అని తెచ్చేవాడు. తెస్తే బాగా మాగినాయి, అంటే తీయ ఉన్నాయి పండ్లు. ఇంకా తింటున్నా. బాయ్. మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.